బుచ్చిరెడ్డిపాలెంలో వైసీపీకి షాక్ తగిలింది. మాజీ ఒబేరు కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ సూరా శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దగ్గర అనేక మంది వైసీపీ కార్యకర్తలు టీడీపీలో చేరిపోయారు. ఈ సందర్భంగా ప్రశాంతి రెడ్డికి మద్దతు తెలిపారు. సాల్మాన్పురం, వడ్డిపాలెం, కాజానగర్, చల్లాయిపాలెనికి చెందిన పలువురు వైసీపీని వీడి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వేమిరెడ్డి ప్రశాంతి నివాసానికి వెళ్లి వీరు ఈ కార్యక్రమం చేపట్టారు. ఆమె పార్టీలోకి సాదరంగా ఆహ్వానించి పార్టీ కండువాలు కప్పి తెలుగుదేశం పార్టీలో చేర్చుకున్నారు. బుచ్చిరెడ్డిపాలెంలో వైసీపీకి షాక్ తగిలింది. మాజీ ఒబేరు కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ సూరా శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దగ్గర అనేక మంది వైసీపీ కార్యకర్తలు టీడీపీలో చేరిపోయారు. ఈ సందర్భంగా ప్రశాంతి రెడ్డికి మద్దతు తెలిపారు. సాల్మాన్పురం, వడ్డిపాలెం, కాజానగర్, చల్లాయిపాలెనికి చెందిన పలువురు వైసీపీని వీడి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వేమిరెడ్డి ప్రశాంతి నివాసానికి వెళ్లి వీరు ఈ కార్యక్రమం చేపట్టారు. ఆమె పార్టీలోకి సాదరంగా ఆహ్వానించి పార్టీ కండువాలు కప్పి తెలుగుదేశం పార్టీలో చేర్చుకున్నారు.
పఠాన్ వాహిద్, పఠాన్ మస్తాన్, షేక్ వాహిద్, చందలూరి సాయి, నరకంపాక శ్రీనివాసులు, నరకంపాక వెంకటేశ్వర్లు.
ముందుగా జిల్లాలోని ముస్లిం సోదరులకు, సోదరిమణులకు రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ ఈరోజు సాల్మాన్పురం నుంచి, చెల్లోపాలెం నుంచి, నాలుగు ఐదు వార్డుల నుంచి చాలా మంది నాయకులు, కార్యకర్తలు వైఎస్ఆర్సీపీలో నుంచి తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. అదేవిధంగా అందరూ ఇప్పుడు చేరిన నాయకులు, ఉన్న నాయకులు అందరూ కలిసి మనసు పని చేసుకోవడానికి ముందుకు వెళ్ళాలని చెప్పి అందరినీ కోరుతున్నాను.